ఒక కొడుకు తన తండ్రి దగ్గర నుండి దూరమై అన్నీ కోల్పోయాడు. కాని చివరికి అతని తండ్రి ఏమి చేశాడో తెలుసా? వినండి ఈ హృదయాన్ని కదిలించే కథ. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తన వాటా ఆస్తి అడిగి తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. అక్కడ అతను తన సొమ్మంతా వృధా చేశాడు. చివరికి ఆకలితో బాధపడి పందుల దగ్గర పని చేయాల్సి వచ్చింది. తండ్రి అతన్ని దూరం నుంచే చూసి పరుగెత్తుకుంటూ వెళ్లి హత్తుకున్నాడు. అతన్ని తిరిగి తన కుమారుడిగా స్వీకరించాడు. మనము ఎంత తప్పు చేసినా దేవుని దగ్గరకు తిరిగి వస్తే ఆయన క్షమిస్తాడు, ప్రేమతో స్వీకరిస్తాడు. ఇలాంటి బైబిల్ కథలు మరిన్ని వినాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.